హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు technical Kumar YouTube channel. Friends, ఈ వీడియోలో ఈ ఫ్యూటెక్ మినీ డికోడర్ని ఎలా మనం హోమ్ థియేటర్కి కనెక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను మీకు ఈ డికోడర్ పంపించేటప్పుడు ఈ అడాప్టర్ అయితే మీకు ఇచ్చుంటాను. ఈ అడాప్టర్ని కరెంట్లో నేను పవర్లో పెడుతున్నాను. పవర్లో పెట్టి ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్ ఇన్పుట్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ట్వెల్వ్ వోల్ట్ ఇన్పుట్ పెడతారు. పెడితే ఇక్కడ లైట్ అనేది ఏ ఎక్కడైతే ఈ లైట్ అయితే వెలిగిందో ఆ ఆప్షన్ ఇన్పుట్ అనేది పనిచేస్తుంది అనమాట. నేను ఇక్కడ అది ప్రెస్ చేస్తున్నాను, సింగిల్ టచ్. ఒకసారి సింగిల్ టచ్ చేస్తే ఇక్కడ కోయాక్సిల్కి వచ్చింది. ఇంకొకసారి సింగిల్ టచ్ చేస్తే ఇక్కడ హెచ్డిఎంఐ ఏఆర్సీకి వచ్చింది. మనం ఏఆర్సీతో మనం కనెక్ట్ చేస్తాం కాబట్టి ఏఆర్సీ దగ్గర ఈ బల్బ్ అనేది వెలగాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అది ఇది ఈ బల్బు ఇలా వెలిగేటప్పుడు ఇక్కడ నుండి వర్క్ చేస్తుంది అనమాట. ఇది ఇలా సైడ్ పెడదాం. తర్వాత నెక్స్ట్ మన హోమ్ థియేటర్లో బ్యాక్ సైడ్ అయితే నేను టోటల్గా మొత్తం రిమూవ్ చేస్తాను. మీరేం చేస్తారంటే మీరు కూడా మొత్తం రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేసిన తర్వాత మొత్తం ఇలాగా ఐదు బాక్సులు ఉంటాయి కదా, ఐదు ఛానల్స్. టీవీ దగ్గర, టీవీ ఎల్ఈడి దగ్గర ఒక బాక్స్ ఉంటుంది. నెక్స్ట్ టీవీకి లెఫ్ట్ సైడ్ ఒక బాక్స్, రైట్ సైడ్ ఒక బాక్స్, రెండు బాక్సులు ఉంటాయి. మన బ్యాక్ సైడ్ రేరు రెండు బాక్సులు ఉంటాయి అన్నమాట. మొత్తం ఐదు బాక్సులు అయ్యాను, ఐదు ఐదు ఛానల్స్ అయ్యాయి. ఇందులో టీవీ దగ్గర ఏదైతే మనకి టీవీ దగ్గర వాయిస్ కోసం ఏదైతే పెడతామో అది సెంటర్ అనమాట. ఈ సెంటర్ది వచ్చేసి మన హోమ్ థియేటర్లో సెంటర్ కనెక్ట్ చేస్తాం. ఇది ఎల్ఈడి దగ్గర ఉన్న బాక్స్ కనెక్షన్ అనమాట. ఇది సెంటర్లో. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ ఆడియో అవుట్పుట్ అని ఉంటుంది. ఆడియో అవుట్పుట్ దగ్గర సెంటర్కి కనెక్ట్ చేస్తారు. సెంటర్ కనెక్ట్ అయింది. నెక్స్ట్ ఎల్ఈడి రైట్ సైడ్ అంటే రైట్ బాక్స్ అనమాట. ఇక్కడ హోమ్ థియేటర్లో ఎఫ్ఆర్ అని రాసి ఉంటారు, ఎఫ్ఆర్కి పెడతారు. ఎల్ఈడి లెఫ్ట్ సైడ్ది లెఫ్ట్ ఛానల్ అనమాట, అది కూడా ఎఫ్ఎల్ దగ్గర పెడతారు. మన రేర్ బాక్సులు ఎస్ఆర్ ఎస్ఎల్, మన రైట్ సైడ్ది ఎస్ఆర్, లెఫ్ట్ సైడ్ది ఎస్ఎల్. ఈ విధంగా ఆడియో అవుట్పుట్ అనమాట. ఇది హోమ్ థియేటర్లో ఆడియో అవుట్ అని రాసే దగ్గర ఇలా కనెక్ట్ చేసుకుంటారు. ఇలా కనెక్ట్ చేసిన తర్వాత హోమ్ థియేటర్ ఆన్ చేస్తారు. Home theatre home theatre on చేస్తారు. ఆన్ చేసిన తర్వాత పవర్ ఆన్ చేస్తారు.
పవర్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఏ మోడ్లో ఉందనేది చూసుకోవాలి. ఇప్పుడు ఆక్స్ ప్రెస్ చేశాను. అలాగే బ్లూటూత్ ఉంది, బ్లూటూత్ కూడా పెట్టకూడదు. ఇక్కడ డివిడి ఇన్పుట్ ఉంటుంది, డివిడి ఇన్పుట్ ఉంటుంది. డివిడి ఇన్పుట్ బటన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇటువంటి త్రీ జాక్స్ ఉంటాయి అన్నమాట. త్రీ త్రీ సిక్స్ జాక్స్ కావాలి దీనికి సెట్ చేయడానికి. మన హోమ్ థియేటర్కి డివిడి ఇన్పుట్ ఖచ్చితంగా ఉండేటప్పుడే కనెక్ట్ అవుతాయి, లేదంటే కనెక్ట్ అవ్వదు. ఇప్పుడు నేను డివిడి ఇన్పుట్కి మొత్తము ఆరు ఉంటాయి అన్నమాట. Centre, sub, F L, F R, S L, S R అని చెప్పేసి మొత్తము సిక్స్ పిన్స్ ఉంటాయి. నేను సిక్స్ పిన్స్ మొత్తము ఎక్కడో ఒక దగ్గర పెట్టేస్తున్నాను. నేమ్ సెట్ చూడకుండా డైరెక్ట్గా పెట్టేసాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను స్టార్టింగ్ నుండి చూడండి. ఇది పవర్ ఆన్ చేసుకుంటారు. పవర్ ఆన్ చేసిన తర్వాత డివిడి మోడ్లో పెడతారు. అంటే ఫైవ్ పాయింట్ వన్ ఇన్పుట్ వచ్చే మోడ్లో డివిడి మోడ్లో పెడతారు. డివిడి మోడ్లో పెట్టిన తర్వాత ఈ జాకులు ఉన్నాయి కదా, ఏవి కార్డ్స్ అంటారు ఇవి, ఆర్సీఏ కార్డ్స్. ఆర్సీఏ కార్డులు ఏమో ఇవి ఆరు జాకులు ఏమో దీనికి డివిడి ఇన్పుట్ దగ్గర పెట్టేస్తారనమాట. పెట్టిన తర్వాత మొత్తం హోమ్ థియేటర్లో వాల్యూమ్ ఫుల్గా పెస్తారు. టోటల్గా వాల్యూమ్ పెస్తారు, మాస్టర్ వాల్యూమ్ పెస్తారు, నెక్స్ట్ సరౌండ్ సెంటర్ వాల్యూమ్ పెస్తారు, సరౌండ్ వాల్యూమ్ పెస్తారు, నెక్స్ట్ ఎఫ్ఆర్ ఎఫ్ఎల్ ఎఫ్ఆర్ ఉంటుంది, అది కూడా ఫుల్గా అన్నీ కూడా టోటల్గా ఫుల్గా పెంచేస్తారు. పెంచేసిన తర్వాత ఈ ఆరు జాకులు అనేవి మన చేతిలో పట్టుకుంటారు. చేతిలో పట్టుకొని ఒక్కొక్క టచ్ చేస్తారు. ఒకటి నేను ఒకటి టచ్ చేసేటప్పుడు ఒక బాక్స్లో బర్రమని సౌండ్ వస్తుందన్నమాట. అంటే ఆ ఛానల్ బాగుంది. అంటే ఈ హోమ్ థియేటర్లో మొత్తం ఆరు ఆరు ఛానల్స్ అనమాట. ఐసీలు ఆరు ఐసీలు ఉంటాయి దీంట్లో. ఆ ఆరు ఐసీలు ఒక్కొక్క బాక్స్కి ఒక్కొక్క ఐసీ ఉంటుంది అనమాట. నేను ఇన్పుట్లు ఇక్కడ పెట్టి ఒక్కొక్క వైర్ మీద ఇలా టచ్ చేస్తుంటే ఒక బాక్స్లోనే బర్రమని సౌండ్ వస్తుంది. మీరు చూడండి. ఇంకా ఐదు బాక్సులు ఉన్నాయి, ఇంకా నాలుగు బాక్సులు ఉన్నాయి. ఇది ఒక సబ్, దీని నుంచి ఎటువంటి సౌండ్ అనేది రాదు. ఒక జాక్ చేస్తే ఒక జాక్ టచ్ చేస్తే ఒక బాక్స్లో సౌండు, ఇంకో జాక్ టచ్ చేస్తే ఇంకో బాక్స్లో సౌండు, ఇంకో జాక్ టచ్ చేస్తే ఇంకో బాక్స్లో సౌండు, అంటే బర్రమని సౌండ్ అనమాట. చూడండి, ఇంకో బాక్స్లో వచ్చింది.
ఇలా టచ్ చేస్తే ఇంకో బాక్స్, ఇట్ చేస్తే ఇంకొక బాక్స్ అనమాట. ఇలాగా ఏ పిన్కి అయితే టచ్ చేస్తే ఒక్కొక్క బాక్స్లో వస్తుంది అనమాట. ఒక పిన్ టచ్ చేయడం వల్ల మొత్తం అన్నిటికీ అలాగ రాదనమాట. అలాగా రాకుండా ఉన్నప్పుడే మనకి డిటిఎస్ క్లియర్గా వస్తుంది. ఒకవేళ ఒక జాక్ టచ్ చేసినప్పుడు అన్నీ వచ్చాయి అనుకోండి, అక్కడ ప్రోలాజిక్ అనే బటన్ ఉంటుంది, రిమోట్లో ప్రోలాజిక్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ అనేది మీరు ఆన్ చే ఆన్లో ఉంటే ఆఫ్ చేసుకోవాలి. లేదంటే ఇలాగ two point one five point one అని కూడా ఉంటుంది, అది కూడా మీరు చెక్ చేసుకోవాలి. అప్పుడు ఏ జాకు టచ్ చేస్తే ఆ ఆ బాక్స్ మాత్రమే మనకి గ్రిడ్ అనేది వస్తుంది అనమాట, రిడ్ అనేది వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఒకవేళ ఇలాగ రానప్పుడు ఏ మనం ఏ జాక్ అయితే టచ్ చేస్తామో అప్పుడు ఆ బాక్స్ అనేది మనకి వాయిస్ ఈ విధంగా గ్రిడ్ అనేది రాకపోయేటప్పుడు ఈ హోమ్ థియేటర్ అనేది మీ లోకల్ టెక్నీషియన్ దగ్గర చూపించి దీని లోపల ఐసీలు ఉంటాయి అన్నమాట. ఏ ఛానల్కి సపరేట్గా అటువంటి సపరేట్గా ఉంటాయి, ట్వంటీ థర్టీ ఐసీ సెట్టబట్టి ఐసీలు ఉంటాయి అనమాట. అప్పుడు ఆ ఛానల్కి సంబంధించిన ఐసీలు వేసుకుంటే ఇలాగ సపరేట్ సపరేట్గా వస్తాయి అనమాట. ఇప్పుడు ఈ సపరేట్ సపరేట్గా టచ్ చేసేటప్పుడు వచ్చేటప్పుడు ఇక్కడ ఇక్కడ సెంటర్కి అయితే ఇక్కడ సెంటర్లో ఏదైతే జాక్ పెట్టారో అదే జాక్ ఇక్కడ తీసుకొచ్చి సెంటర్లో పెడతారు. హోమ్ థియేటర్లో సబ్కి ఏదైతే పెట్టారో దీనికి కూడా అదే పెడతారు. మనకి హోమ్ థియేటర్లో ఎఫ్ఎల్ దగ్గర ఏ కలర్ పెట్టారో ఇక్కడ కూడా అదే పెడతారు. ఎఫ్ఆర్ దగ్గర ఏ కలర్ పెట్టారో అదే కలర్ దీనికి పెడతారు. ఎస్ఎల్కి ఏ కలర్ పెట్టారో అదే కలర్ మన బాక్స్కి పెడతారనమాట. అదేవిధంగా ఎస్ఆర్కి కూడా సేమ్ అదే, అక్కడ ఏదైతే రాసున్నారో అదే ప్లేస్లో ఇది సేమ్ ఇలా కనెక్ట్ చేస్తారనమాట. ఇప్పుడు మీరు ఇలా కనెక్ట్ అయిపోయిన తర్వాత ఇది ఆన్లో ఉంటుంది. ఇక్కడ హెచ్డిఎంఐఆర్సి దగ్గర ఈ బల్బ్ అనేది వెలుగు ఉంటుంది అనమాట. అంటే దీని లోపల నుండి ఇన్పుట్ పనిచేస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ కేబుల్ వచ్చేసి బ్లూ రిగ్గర్ కేబుల్ అనమాట. కేవలం మీరు ఇటువంటి కేబుల్స్ వాడితే మంచి సౌండ్ అవుట్పుట్ అనేది మనకి టీవీ లోపల నుండి అనేది దీనికి వస్తుంది అనమాట. మీరు ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ లాంటి హెచ్డిఎంఐఆర్సి కేబుల్స్ వాడితే మీకు ఈ కేబుల్ అంత నాణ్యమైన సౌండ్ రాదనమాట. ఎందుకంటే ఇది ప్యూర్ కాపర్ ఉంటుంది కాబట్టి నీట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు నేను లింక్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు బ్లూ రిగ్గర్ కేబుల్ తీసుకోండి, హెచ్డిఎంఐ కేబుల్. ఫ్రెండ్స్, ఈ కేబుల్ ఒకవైపు వచ్చేసి మీ ఎల్ఈడి టీవీలో ఏ హెచ్డిఎంఐ ఏఆర్సి రాసే చోట ఇన్పుట్ చేస్తారనమాట. నేను ఆల్రెడీ ఇన్పుట్ చేశాను, మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోవైపు మనము పెట్టుకున్న దాంట్లో పెడతారనమాట. ఈ కేబుల్ పెట్టేటప్పుడు టీవీ అనేది ఆఫ్లో ఉండాలి, పెట్టిన తర్వాత ఆన్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కనెక్ట్ చేసుకుంటారు. మీరు కనెక్ట్ చేసుకున్న తర్వాత మీ ఎల్ఈడిలో నెట్ అనేది కనెక్ట్ చేసుకొని యూట్యూబ్ ఓపెన్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత యూట్యూబ్లో సెర్చ్ బార్లో మంకీ మ్యాన్ ట్రైలర్ అని టైప్ చేయండి. మంకీ మ్యాన్ ట్రైలర్ అనేది మనకి సౌండ్ ఎఫెక్ట్స్ అనేది వస్తుంది. అది కాదంటే మనకి డిటిఎస్ వీడియోస్ ఉన్నాయి, డిటిఎస్ అని టైప్ చేసినా మీకు వస్తుంది అనమాట. అది ప్లే చేసేటప్పుడు టోటల్గా మీకు టూ ఛానల్ నుండి ఫైవ్ ఫైవ్ పాయింట్ వన్ అవుద్ది అనమాట. కాబట్టి మీరు ఫైవ్ పాయింట్ వన్ కంటెంట్ వేస్తేనే వస్తుంది, డిటిఎస్ వేస్తేనే వస్తుంది అని లేదు. ముందుగా మీకు చెకప్ కోసము యూట్యూబ్లో ప్లే చేయండి. యూట్యూబ్లో ప్లే అయిపోయిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది అనమాట. అంటే సెట్ వర్క్ అయింది, ఈ బాక్స్ అనేది వర్క్ అయింది, ఈ సౌండ్ అనేది కేబుల్ నుండి వచ్చి మనకి వర్క్ అయిందని మనకు ఒక ఐడియా కోసము తెలుస్తుంది అనమాట. దాని తర్వాత మీరు నాకు మెయిల్ చేశారనుకోండి, ఆ మెయిల్లో నేను కొన్ని ఫైవ్ పాయింట్ వన్ కంటెంట్ అనేది వీడియోస్ మీకు షేర్ చేస్తాను. అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ పాయింట్ వన్ కంటెంట్ అనేది ప్లే చేయండి. ప్లే చేసిన తర్వాత మన ఐదు ఐదు బాక్సులు ఐదు ఛానళ్ళు కూడా విడివిడిగా డివైడ్ అయిపోతాయి అనమాట. ఒక బాక్స్లో మన మూవీలో ఏదైతే ప్రోగ్రామ్ నడుస్తుందో వాళ్ళు మాట్లాడుకునే మాటలు అనమాట ఒక సెంటర్లో వస్తే, నెక్స్ట్ ఏవైనా మన మూవీలో పిక్చర్లో కనబడిన వాళ్ళు మాట్లాడేవి మన బ్యాక్ సైడ్ నుంచి వాయిస్ వస్తుంది అనమాట. ఏవైనా బ్యాక్గ్రౌండ్స్ ఉంటే బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది. సబ్ ప్రో ఎప్పుడు మనకి సబ్బు పలకాలి అనేది సినిమా మూవీ బట్టి అప్పుడు పలుకుతుంటుంది, ఎప్పుడు ఇటువంటి కంటెంట్ యూజ్ చేసినప్పుడు అనమాట. ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే మనం కనెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అమెజాన్ ప్రైమ్లో, నెక్స్ట్ నెట్ఫ్లిక్స్లో దీంట్లో కూడా డాల్బీ డిటిఎస్ కంటెంట్ ఉంటుంది. అక్కడ మీరు ప్లే చేసిన దీనికి విడివిడిగా ఎఫెక్ట్స్లు ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. నేను ఈ బాక్స్ మీకు కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ మీరు కాంటాక్ట్ అవుతే అక్కడ నా క్యాటలాగ్ కనిపిస్తుంది. అక్కడ నుంచి ఈ PRODUCT అనేది మీరు నా దగ్గర నుండి కొనుక్కోవచ్చు. ఇంకా ఎల్ఈడిలో కూడా మీకు సెట్టింగ్స్ ఉంటాయి. మీరు హెచ్డిఎంఐ ఏఆర్సి హెచ్డిఎంఐ కేబుల్ పెట్టేటప్పుడు అందులో ఆడియో అవుట్పుట్ అనేది హెచ్డిఎంఐ ఏఆర్సీలో పెట్టాలి. ఏ కేబుల్ అయితే పెట్టారో ఆ కేబుల్కి సంబంధించి అవుట్పుట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మీ ఎల్ఈడిలో వస్తుంది అనమాట. ఇంటర్నల్గా ప్లే అవ్వాలా, లేదంటే హెచ్డిఎంఐ ద్వారా ప్లే అవ్వాలా, లేదంటే ఆప్టికల్ ద్వారా ప్లే అవ్వాలని ఉంటుంది. మీరు అవుట్పుట్ హెచ్డిఎంఐ మనం పెట్టాం కాబట్టి అవుట్పుట్ హెచ్డిఎంఐ ఆప్షన్ ఎంచుకోవాలి. ఆడియో అవుట్పుట్లో డాల్బీ అవుట్పుట్ ఉంటుంది, డిజిటల్ అవుట్పుట్ ఉంటుంది, పీసీఎం మోడ్ ఉంటుంది, అందులో ఆటో కూడా ఉంటుంది అనమాట. మీరు ఆటోలో పెట్టుకుంటే కంటెంట్ ఏదైతే ఉందో అది మాత్రమే మీకు ఆడియో అవుట్ ఇస్తుంది. మీరు డిజిటల్ పెట్టుకుంటే డైరెక్ట్గా డిజిటల్ ఇస్తుంది అనమాట. మీరు ఆటో మోడ్లో పెట్టుకోవచ్చు, లేదంటే డిజిటల్ మోడ్లో అయినా పెట్టుకోవచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, పీసీఎంలో ఉంటేటంటే మొత్తం అన్ని బాక్సుల్లో కూడా మీకు సెలెక్ట్ అయిపోద్ది అనమాట. అంటే వాయిస్ అనేది అన్ని బాక్సుల్లో సెలెక్ట్ అయిపోద్ది. కాబట్టి మీరు ఆటోలో పెట్టుకుంటే చాలా బెస్ట్ అనమాట.
నేను హోమ్ థియేటర్ నుంచి మొత్తము డివిడి ఇన్పుట్స్ అనమాట ఇవి. ఇక్కడ మన బాక్స్ నుంచి అవుట్ అవుతుంది.
అక్కడ మూవీ ప్లే చేశాను, మీరు చూడండి ఫైవ్ పాయింట్ వన్ కంటెంట్. ఇక్కడ సింగిల్ జాక్లో టచ్ చేయగానే నాకు ఒక బాక్సే బర్బర్ సౌండ్ అని వస్తుంది అనమాట, రెడ్ అనమాట. అది నేను సెంటర్లో పెడుతున్నాను. సెంటర్లో పెట్టేటప్పుడు
జెంటిల్మన్, వీడొక్కడు వంద మందితో సమానం. వంద మంది.
సెంటర్లో పెట్టేటప్పుడు వాయిస్ ఒక్కటే వచ్చింది మాటలు. నేను లాస్ట్లో పెడుతున్నాను, ఎఫ్ఆర్లో పెడుతున్నాను, మ్యూజిక్సే వచ్చాయి. సెంటర్లో మళ్ళీ పెడితే
Fire assistant.
Voice వచ్చింది అనమాట. అలాగే అన్నీ కూడా కనెక్ట్, అన్ని ఛానల్ కూడా సపరేట్ సపరేట్గా ట్రాక్స్ వచ్చాయి అనమాట. ఇది సరౌండ్ అనమాట. ఇది సరౌండ్, ఈ పిన్లో సరౌండ్ వస్తుంది, ఈ పిన్లో వాయిస్ సెంటర్లో,
దేశానికి అభివృద్ధి, భద్రత వంద రెట్లు పెరుగుతుంది.
ఈ కింద సబ్ అనమాట, సబ్ వస్తుంది. అది మనము ఇక్కడ ఏదైతే పిన్లు ఉన్నాయో in centre, sub, left, right, surround ఇవన్నీ నీట్గా ఆ ఏ పిన్లు ఆ పిన్లు పెట్టేస్తే సపరేట్ సపరేట్గా వాయిస్ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కట్ చేసి.
ఓకే ఫ్రెండ్స్, ఈ PRODUCT అనేది మన దగ్గర అవైలబుల్గా ఉంటే మన దగ్గర తీసుకుంటే మీ దగ్గర వాయిస్ సౌండ్ వచ్చే వరకు మొత్తం నా బాధ్యతే ఉంటుంది. మీకు కాల్ చేసి నీట్గా వీడియో కాల్ ద్వారా మీకు చెప్తానమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఎవరైనా కావాలంటే వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అవ్వండి, నేను నెంబర్ ఇస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఈ ఇటువంటి విషయాలు తెలియని వారు ఉంటే వాళ్ళు తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఇదే ప్లేస్లో మీరు ఆడియో రిస్క్ కూడా పెట్టుకొని మీరు సేమ్ పద్ధతి అనమాట మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలో నెక్స్ట్ వీక్ కలుసుకుందాం. బాయ్.